Hello అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? So welcome to my channel Simple Life Vlogs. So ఈ రోజు అయితే నేను మీ ముందుకి మరొక కొత్త ఇంట్రెస్టింగ్ స్టోరీతో అయితే వచ్చేసాను. సో అందరూ ఈగర్గా ఉన్నారు కదా తెలుసుకోవడానికి. సో లేట్ ఎందుకు, టుడేస్ వీడియోలోకి వెళ్ళిపోదామా? సో మనం నిన్న వీడియోలో కనుక చూస్తే కనుక పార్వతీదేవి అలాగే శివుడు ఇద్దరూ కూడా కలుసుకున్నారు. ఆమె కొన్ని సంవత్సరాల పాటు తపస్సు చేసింది కదా, ఆమె యొక్క భక్తికి అలాగే ప్రేమకు ముగ్ధులైనటువంటి మహాదేవుడు ఆమె ముందు ప్రత్యక్షమయ్యి తర్వాత వారిద్దరూ కలిశారు. అయితే వారిద్దరికి ఒక వివాహం అయితే జరిపిద్దామని చెప్పేసి దేవతలందరూ కూడా నిశ్చయించుకున్నారనమాట. అయితే ఇక్కడ మనం చెప్పుకోవాలంటే ఇక్కడ పార్వతీదేవి యొక్క తండ్రి ఎవరు? హిమవంతుడు అనుకున్నాం కదా. హిమాలయాలన్నిటికీ కూడా ఆయన రాజు అనమాట. అలాగే ఆమె తల్లి మైనా. ఆవిడ ఏంటంటే ఇంకా వివాహం జరుగుతుంది ఆ ముహూర్తానికి శివుణ్ణి తీసుకొస్తున్నారనమాట దేవతలందరూ కూడా, బ్రహ్మ విష్ణు అందరూ ఉన్నారు. అయితే ఆయన యొక్క అవతారం చూసి ఆవిడ భయంతో పెళ్ళి ఎలాగైనా ఆపాలనుకుందనమాట. ఎందుకంటే శివుడు మె మెడలోనేమో పామును ధరిస్తారు కదా, అలాగే శరీరం మొత్తం కూడా విభూతితో నిండి ఉందన్నమాట, విభూతి పూసుకుని ఉన్నారు. అలాగే పులి యొక్క చర్మం ధరించున్నారు. ఇంకా జుట్టు అయితే ఎట్లా ఉంది అంటే చీమల యొక్క, మనం చీమలు ఇసుకతో చేస్తాయి కదా, వాటి యొక్క పుట్టలు ఎలా ఉంటాయో అలా ఉందన్నమాట జుట్టు. నెక్స్ట్ ఇంకేంటంటే ఒక త్రిశూలం అయితే పట్టుకుని ఉన్నారు. ఇక్కడ ఇంకొకటి ఏం చెప్పాలి అంటే కనుక ఆయన ఎద్దు మీద వస్తూ ఉన్నారనమాట. అలాగే తలలేమో ఐదు తలలు ఉన్నాయి. అలాగే చేతులైతే ఇక మనం లెక్కించలేనన్ని ఉన్నాయన్నమాట. అయితే అలాగే ఆయన ఏదైతే మనం జనపనార అంటామో దానిని కూడా సేవిస్తూ ఉన్నారు. సో ఇవన్నిటిని చూసినటువంటి మైనాకి తన కూతురు జీవితం ఏమవుతుందో అన్నట్టుగా ఆవిడ కొంచెం భయపడిందనమాట. అప్పుడు మహాదేవుడు తనను తాను మార్చుకున్నాడనమాట. అయితే ఇంకా ఆ స్వరూపాన్ని అయితే చూస్తే ఎలా ఉంది అంటే దేదీప్యమానంగా వెలుగుతూ ఉందన్నమాట. ఆయన యొక్క ప్రకాశం అనేది సూర్యుడు అలాగే చంద్రుడి కన్నా కూడా ఎంతో ఎక్కువగా ఉంది. అలాగే దేవతలందరికన్నా కూడా ఆయన ఎంతో సౌందర్యంతో అలాగే అందంగా కూడా ఉన్నారు. అలాగే ఇదంతా చూసినప్పటికీ మైనాకి అప్పటికి అర్థమైందనమాట. ఇంతకుముందు తను శివుని యొక్క శక్తిని అలాగే ఆయన వెనక దాగి ఉన్నటువంటి అసలైన రూపాన్ని ఆవిడ చూడలేకపోయింది. అయితే ఇప్పుడు చూసింది కదా. అలాగే ఈ బ్రహ్మాండంలో ఏవైతే అద్భుతాలు అలాగే అందమైనవి అన్నీ ఉంటాయో ఇవన్నీ కూడా శివునిలో భాగమే అన్నమాట. అది తెలుసుకున్నటువంటి మైనా ఆవిడ పశ్చాత్తాపంతో, అంటే ఇంతకుముందు అలా మాట్లాడింది కదా, భయపడింది ఆవిడ. సో దాని అన్నిటికీ కూడా ఆవిడ క్షమాపణ అయితే కోరిందనమాట మహాదేవుని దగ్గర నుంచి. అయితే ఇక్కడ మనం చూస్తే కనుక తద్వారా ఆయన యొక్క అసలైన రూపాన్ని చూసినటువంటి మైనాకి ఎంతో ఆనందంగా అయితే కలిగింది. సో ఇక్కడ మహాదేవుడు తనకి ఆనందాన్ని అయితే ఇచ్చారు కదా. సో ఈ అర్థం వచ్చేలాగా మహాదేవుడికి ఆ తర్వాత నుంచి శంకరుడు అనేటువంటి పేరు అయితే వచ్చిందనమాట. శంకరుడు అంటే ఆనందాన్ని ఇచ్చేవాడు అని అర్థం. సో తర్వాత వారిద్దరికీ కూడా వివాహం జరిగింది, శివునికి పార్వతికి. అయితే వారి ఇద్దరూ కూడా తర్వాత కైలాసానికి వెళ్ళారనమాట. అయితే ఇలా కొంతకాలం గడుస్తూ ఉంది. అయితే ఎక్కడా కూడా ఈ యొక్క వార్త అనేది ఎక్కడా వినిపించలేదు. శివునికి సంతానం కలుగుతుంది అన్నట్టుగా వార్త అనేది రాలేదన్నమాట. అయితే మరొక పక్కేమో ఎవరైతే ఈ అసురులు ఉన్నారు కదా, తారకాసురుడు వీళ్ళందరూ ఉన్నారు కదా, వీరి యొక్క ఆగడాలనేవి బ్రహ్మాండంలో రోజు రోజుకి కూడా పెరిగిపోతూ ఉన్నాయి. ఇక దేవతలందరూ కూడా ఎదురు చూస్తున్నారనమాట, ఎప్పటికి శివుడికి ఎప్పుడు సంతానం కలుగుతుంది అని. అయితే వాళ్ళు చూ ఎదురు చూసి చూసి ఒకరోజు ఏమైందంటే, ఎలా ఈ అసలు అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాలన్నట్టుగా వారందరూ కూడా అగ్నిదేవుణ్ణి కైలాసానికి అయితే పంపించారు. అగ్నిదేవుడు కైలాసానికి వెళ్ళేటప్పుడు ఆ సమయంలోనే శివుడు పార్వతి ఇద్దరూ కూడా ఏకమవుతున్నారనమాట. ఆ ప్రాసెస్లో మిడిల్లో ఉన్నప్పటికీ ఎప్పుడైతే అగ్నిదేవుడు వారి యొక్క అనుమతి లేకుండా కైలాసంలోకి ఎంటర్ అయ్యారో అప్పుడు వాళ్ళు మధ్యలోనే దాన్ని ఆపేసేటప్పటికి మహాదేవుని యొక్క వీర్యం అనేది భూమి మీద పడిందనమాట. అయితే ఆయన ఇప్పటి వరకు కూడా పార్వతీతో వివాహం అయ్యేంత వరకు కూడా ఆయన ఎలా ఉన్నారు, ఒక సన్యాసిగానే ఉన్నారు కదా. ఎప్పుడైతే సతీ మరణించిందో అప్పటి నుంచి కూడా ఆయన ఒంటరిగా తపస్సు అయితే చేసుకుంటూ ఉన్నారు. దానివల్ల వీర్యానికి ఎంతో శక్తి ఉందన్నమాట. ఆయనలో ఆ వీర్యం అనేది చాలా పెరుగుతూ వచ్చింది. అది ఇప్పుడు కాస్త భూమి మీద పడేటప్పటికి దాని నుంచి అగ్నిజ్వాలలు అలాగే ఎంతో హీట్ అయితే జనరేట్ అవుతుందన్నమాట. అప్పుడు అగ్నిదేవుడు ఏం చేయాలో తెలియక ఆయన ఒక పావురంలాగా మారిపోయి ఆ వీర్యాన్ని అయితే అతను ఆయన సేవించారు. అయితే ఇక్కడ ఆల్రెడీ దాని నుంచి చాలా హీట్ జనరేట్ అవుతుందని తెలుసుకున్నాం. అయితే ఇక్కడ అగ్నిదేవుడికే ఆయనకే ఎంత వేడి కలిగిందనమాట. నార్మల్గా అగ్నిదేవుడు అంటేనే ఆయన ఫైర్ కదా, సో ఆయనకి హీట్ అనేది పెద్ద అంటే ఆయన నుంచే హీట్ జనరేట్ అవుతుంది కాబట్టి ఆయనకి పెద్దగా ఏం అనిపించదు. కానీ ఇక్కడ అగ్నిదేవుడే ఆ హీట్ని ఫీల్ అయ్యాడు అంటే ఇక్కడ మనం తెలుసుకోవచ్చు దాని నుంచి ఎంత టెంపరేచర్ అయితే రిలీజ్ అవుతుందో. అయితే ఇంకా కొంత సమయానికి ఆ పావురం అనేది అగ్నిదేవుడు పావురం రూపంలో ఉన్నాడు కదా, ఆయన ఇంకా దాన్ని హోల్డ్ చేయలేకపోయాడు అనమాట. వెంటనే వెళ్ళి కుటిల అనేటువంటి నదిలో అయితే ఆ వీర్యాన్ని వదిలేశారు.
అయితే ఇక్కడ కుటిల అనే నదికి మనం ముందు చూసుకున్నాం కదా, ఆవిడ ఎవరు అంటే పార్వతీదేవి యొక్క సోదరి అన్నమాట. ఆవిడికి అహంకారం ఎక్కువగా ఉండటం వల్ల, బ్రహ్మ శపించడం వల్ల తను ఒక నదిగా మారిపోయింది. అయితే ఆ నదిగా మారినటువంటి కుటిల ప్రవహిస్తూ ఉండగా ఇప్పుడు అగ్నిదేవుడు పావురం రూపంలో వచ్చి ఆ వీర్యాన్ని అయితే ఆ నదిలో విడిచిపెట్టాడనమాట. అయితే అది నదిలో ఉండేటప్పటికి నీరుకి నార్మల్గా మనం వేడి కొంత సమయానికి వేడి కూడా చల్లారిపోతుంది నీటిలో ఉంటే. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే రివర్స్లో నీరంతా కూడా మరిగిపోతూ ఉందన్నమాట దాని నుంచి వచ్చేటువంటి వేడికి. అయితే కుటిల ఇక తట్టుకోలేకపోయింది. ఇంకా ఇలానే ఉంటే వాటర్ మొత్తం ఎవాపరేట్ అయిపోతే వేడి అయిపోతాయి కదా. సో దానివల్ల తను ఏం చేసిందంటే ఆ బాధను తట్టుకోలేక ఆ వీర్యాన్ని ఏదైతే ఉందో దాన్ని తీసుకుని వచ్చి ఆ నదికి ఒడ్డు ఉందన్నమాట. ఆ ఒడ్డున రెల్లుగడ్డి అంటాం కదా, ఇవన్నీ మొలిచి ఉన్నాయన్నమాట. సో అక్కడ తీసుకుని వచ్చి ఆ వీర్యాన్ని అయితే వదిలింది. అయితే కొన్ని రోజులకి మార్గశిర మాసం వచ్చిందనమాట. మార్గశిర మాసంలో ఆరో రోజు నాడు ఆ వీర్యం నుంచి ఒక బిడ్డ అయితే జన్మించాడనమాట. అయితే ఆ బిడ్డ ఎలా ఉన్నాడంటే దేదీప్యమానంగా వెలుగుతున్నాడు, ఎంతో ప్రకాశవంతంగా ఉన్నాడనమాట. సో ఇక్కడ ఆ పిల్లవాడు ఏడుస్తూ ఉన్నాడు అక్కడ. అయితే ఆ బిడ్డ ఏడుస్తూ ఉన్నాడనమాట. మనం ఇక్కడ రెల్లుగడ్డ పెరిగినటువంటి ఆ ప్రదేశం ఏదైతే ఉందో కుటిల రివర్ అంటే అక్కడ ఆ నది ఉంది కదా, ఆ నది ఒడ్డునే కదా ఇదంతా ఉంది. సో ఈ ప్రదేశాన్ని మొత్తం కూడా శరవణ అని అన్నారనమాట. ఇప్పుడు అక్కడ ఆ పిల్లవాడు అక్కడ జన్మించాడు కాబట్టి మనకి కుమారస్వామికి శరవణ అనే పేరు అయితే వచ్చిందనమాట దాని నుంచి. ఇక్కడ మన ప్రాసెస్ మొత్తం కనుక చూస్తే అగ్నిదేవుడేమో పావురం రూపంలో ఆ వీర్యాన్ని అయితే మోసారు. అలాగే మళ్ళీ తర్వాత మనకి కుటిల ఆ నది కూడా ఆ వీర్యాన్ని అయితే కొంతకాలం తనలో దాచుకుందనమాట. ఆ తర్వాత ఈ శరవణ అనేటువంటి ఆ ప్రదేశం కూడా ఎక్కడైతే రెల్లుగడ్డి ఉందో అక్కడ కుమారస్వామి అయితే జన్మించారు. సో ఈ విధంగా వీరందరూ కూడా కుమారస్వామి జన్మించడంలో ప్రధాన పాత్ర అయితే పోషించారనమాట. అయితే ఆ పిల్లవాడు అక్కడ ఉండి ఏడుస్తూ ఉన్నాడు కదా. సో అక్కడ ఆయన నుంచి వచ్చేటువంటి ప్రకాశం వల్ల శరవణ ఆ ప్రదేశం మొత్తం కూడా బంగారపు వర్ణంలో మెరుస్తూ ఉందన్నమాట. అయితే ఇదంతా చూసినటువంటి నక్షత్రాలు, ఒక నక్షత్ర సమూహం కృత్తికాస్ అనేటువంటి నక్షత్ర సమూహం అనేది కృత్తికలు అంటామన్నమాట మనం తెలుగులో. సో ఈ నక్షత్ర సమూహంలో ఆరు నక్షత్రాలు ఉంటాయన్నమాట. అవన్నీ కూడా ఆ బాలుని చూసి ఎలాగైనా సరే ఆ బాలుడికి మేమంటే మేము పాలివ్వాలని పోటీ పడుతూ ఉన్నాయన్నమాట. అయితే ఇక్కడ ఆరు నక్షత్రాలు ఉన్నాయి కదా, ఆ ఆరుగురు ఒక పిల్లవాడికి పాలివ్వడం అనేది కుదరదు కాబట్టి ఆ పిల్లవాడు వెంటనే ఆరు తలలు ఉన్నట్టుగా మారాడనమాట.
అయితే అందువలనే మనకి కుమారస్వామిని షడానన మరియు షణ్ముఖ అని అంటారనమాట. ఎందుకంటే ఆరు ముఖాలు ఉన్నాయి కాబట్టి. ఆ తర్వాత వారందరూ కూడా పాలిచ్చి ఆ బిడ్డనైతే పోషించారు. అయితే ఈ విధంగా కుమారస్వామికి పార్వతీదేవి తను కడుపును మోసి కుమారస్వామిని అయితే కనలేదన్నమాట. ఈ విధంగా ఈ ఆరు నక్షత్రాలు పోషించాయి కాబట్టి, ఒక తల్లిలాగా పాలిచ్చి పెంచారు కాబట్టి కుమారస్వామి యొక్క పేర్లు అన్నింటిలో కూడా ప్రధానంగా మనం చెప్పుకునేది ఏంటంటే కార్తికేయ అని. సో కృత్తికల నుంచి వచ్చినటువంటి పేరే కార్తికేయ అన్నమాట. సో తర్వాత ఈ వార్త అనేది శివునికైతే తెలిసింది. అంటే తన నుంచి వచ్చినటువంటి వీర్యం నుంచి ఒక బిడ్డ జన్మించాడని వార్త అనేది కైలాసానికి అయితే వెళ్ళిందనమాట. తర్వాత విషయం తెలిసినటువంటి పార్వతి పార్వతీదేవి ఆ శరవణ అనేటువంటి ప్రదేశానికి వచ్చి కుమారస్వామిని తన బిడ్డ కదా తీసుకుని కైలాసానికి అయితే వెళ్ళిందనమాట. అయితే తను పుట్టినటువంటి కొన్ని రోజులకే కుమారస్వామిని దేవతలందరికీ కూడా సేనాధిపతిగా నియమించారనమాట. అయితే ఇప్పుడు తారకాసురుని యొక్క వధ అనేది కుమారస్వామి యొక్క చేతుల్లో ఉంది. దానివల్ల పుట్టిన ఏడు రోజులకే కుమారస్వామి హిమాలయాల మీద నుంచి, అంటే కైలాస పర్వతం, హిమాలయాలు కాదు కైలాస పర్వతం మీద నుంచి ఒక మెరుపులాగా కిందకు దూకాడనమాట. తారక నీ యొక్క మరణం అనేది నా చేతుల్లో ఉంది అని అనుకుంటూ ఆయన ఒక మెరుపులాగా కిందకు దూకారు. సో ఇప్పుడు తారకాసురుణ్ణి ఏ విధంగా వధించబోతున్నారు అనేది మనం నెక్స్ట్ స్టోరీలో అయితే చూద్దాం. సో ఈ స్టోరీ అయితే ఇంతటితో కంప్లీట్ అవుతుంది. మీకు కనుక ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే కనుక తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.